అబ్బా! ఏంటి తినేస్తున్నాను అనుకుంటున్నారా? ఆకలేసేస్తుందండి. ఏం చేస్తాం, పని చేసినా చెయ్యకపోయినా టయానికి ముద్ద అయితే కడుపులో పడిపోవాలి కదా! పని చేస్తున్నామా లేదా అనేది ఎవరు చూస్తారండి? టయానికి తిన్నామా లేదా అనేది కావాలి కానీ. నాకైతే ఆకలేసేసి నేనైతే గబగబా అయితే అన్నం పెట్టుకొని తినేస్తున్నాను అనమాట. ఏంటంటే గోంగూర కోస్తున్నాను. గోంగూర కోస్తుంటే చూడండి ఎంత ఎండ కాసేస్తుందో ఫుల్గాను. అయ్యి బాబాయ్, ఎంత ఎండ అయితే నేను ఇంకా ఆ ఎండకి ఉండలేనండి బాబు. అంత ఉడికొచ్చేస్తుంది అనమాట. మనకైతే ఇల్లు ఇంకా ఎదరెండ కదా, నీడగట్ట ఏమీ లేక ఎండ అంతా ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం వరకు ఎండగానే ఉంటుంది మనకైతే ఇంట్లో లోపల దాకాను. ఇంకా వాడు గోంగూర అయితే కోస్తాను కదా, గోంగూర శుభ్రం కడిగేసి కుక్కర్లో పెట్టుకున్నా. 3 అంటే 3 పచ్చిమిరపకాయలు, 2 అంటే 2 టమాటాలు అయితే నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకున్న టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, గోంగూర కలిపి అయితే నేను ఇంకా కుక్కర్లో పెట్టి మూత పెట్టేసుకుంటున్నాను అనమాట. కుక్కర్ గ్యాస్ మీద పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా అయితే దాన్ని ఉడికించుకుందాం. 3 అంటే 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా గోంగూర అయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇంతలో మన చెట్టు ఉంది కదా, కాల్లో చెట్టుని అయితే వంకాయలు కాసినాయండి. పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ అన్నట్టు ఉన్నాయి అనమాట. చిన్ని చిన్ని నీడ వంకాయలు కాసినాయి కదా, వాటిని అయితే నేను ఇంకా మూగుడు పెట్టుకొని గుత్తి వంకాయలా కట్ చేసి పెట్టుకున్నానుగా, మూగుట్లో ఆయిల్ అయితే పోసాను అనమాట. ఆయిల్ బాగా కాగాక ఇవి గుత్తి వంకాయలు అయితే అందులో వేసేసుకుంటున్నాను. ఇంకా మూగుట్లో గుత్తి వంకాయలు వేసేసుకొని అవి చేదు వచ్చేసి కండర వచ్చేసి చేదుగా ఉంటాయి కదా, కండర పోకుండా కండర రాకుండా ఉండాలంటే వాటిలో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాను అనమాట. కొంచెం సాల్ట్ వేసేసి చక్కగా ఇటు అటు కలిపేసేసి మూత పెట్టేసామనుకోండి చక్కగా మగ్గిపోతాయి. మన సొంత వంకాయలు కదా, అసలు మందు గట్ట వేయకుండా పెంచుకున్నాం, పైన పురుగు మందు కూడా కొట్టలేదు. ఇంకా వంకాయలు అయితే టేస్ట్ అదిరిపోతాయి అనమాట. వాటిని అయితే చక్కగా మూత పెట్టేసి మగ్గబెట్టేసుకుంటున్నానండి. ఇవి మగ్గేటప్పటికి నాకైతే కుక్కర్లో శుభ్రంగా గోంగూర అయితే మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇంక ఇవి కూడా మగ్గిపోయినాయి చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. ఇంక ఇందులో అయితే చిన్న అల్లం ముక్క, 2 ఎల్లుల్లిపాయ రబ్బలు నూరేసుకున్నానండి. ఇంక అంతే. ఇంకా మసాలా అంటే ఏముందంటే ఇంకా కొంచెం వేస్తే కొంచెం చికెన్ మసాలా వేస్తానమాట. ఇంక వచ్చేసేసి చెంచా కారం వేసానండి. చెంచా కారం ఇందాక లైట్గా సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు చెంచా సాల్ట్ అయితే వేస్తానమాట, సరిపోతుంది మనకు. ఉప్పు సరిపడగా ఉంటే చాలండి, ఏ కూర అయినా రుచి వచ్చేది కదా. ఇంకా అలాగని అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. దీంట్లోకి వచ్చేసేసి ఇంకొంచెం పసుపు అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. పసుపు అయితే వేసేసుకున్నాం కదా కొంచెం లైట్గాను. ఇంకా ఎక్కువ పసుపు వేసుకుంటే పసుపు వాసన వచ్చేస్తుంది అనమాట ఏ కూర అయినా. కొంచెమే వేసుకోవాలి పసుపు అయితేనే. ఇంక ఇదైతే చికెన్ మసాలా అనమాట, అది కూడా కొంచెమే వేసుకోవాలన్నమాట. మసాలా ఎక్కువ తిన్నా కానీ గ్యాస్ నొప్పులు వచ్చేస్తున్నాయి కాబట్టి ఏదో లైట్గా వేసానన్న పేరుకి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మసాలాలు అయితే ఏం వేయాల్సిన లేదండి మనకి.
ఏమోనండి, ఎండ ఇలా కాసేసిందంటే ఎండకి నేనైతే అసలు ఉండలేననమాట.
ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా అలా కలిపేసుకోవాలి చక్కగాను.
వర్షం పడి ఎండ కాసిందంటే నాకు చాలా ఇబ్బంది పెట్టేత్తది.
ఇలా కలిపేసుకుంటే మొత్తం మసాలా మనం వేసుకున్నది మసాలా, కారం, ఉప్పు, పసుపు అన్నీ ముక్కలు పట్టేలాగా కలిపేసుకున్నామంటే చక్కగా కలిసిపోతుంది, వంకాయ ముక్కల్లో పట్టేస్తుంది.
ఎందుకంటే ఎక్కువ మందులు వాడేసి వాడేసి ఉండడం గురించి ఇంత వేడినైతే నేను తట్టుకోలేను. అనమాట. ఇంకా అలా ఉంటుంది. కరెంట్ కూడా ఉండట్లేదు పొద్దున్నే. ఇంకా ఫ్యాన్ వేసుకోవడానికి మనకేమో ఎదరెండ గురించి ఇక ఇల్లంతా ఎండే ఉన్నట్టు ఉంటుంది అనమాట.
తర్వాత అయితే నేను గోంగూర పప్పు గుత్తితో రుబ్బేసుకుంటున్నాను అనమాట.
నీడ అయితే ఏముండదు.
మెత్తగా ఉడికిపోయింది.
ఇంకా గోంగూర అయితే పప్పు గుత్తితో రుబ్బేసుకుంటున్నాను.
గట్టి పెడి తిప్పినా నలిగిపోతుంది.
ఇంకా పచ్చిమిరకాయలు టమాటాలు కూడా నలిగిపోతాయి అనమాట.
అయితే పప్పు గుత్తి పెడితే ఇంకా బాగా నలుగుతుంది కదా, పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ అవుతాయని ఇంకా పప్పు గుత్తితో అయితే రుబ్బేసాను అనమాట.
ఇంకా అలా పప్పు గుత్తితో మెత్తగా రుబ్బేసుకొని ఈ కలబెట్టేసిన వంకాయ ముక్కల్లో ఇంకా అదైతే పేస్ట్ వేసేసుకోవడమేనమాట.
మనం గోంగూరని అందులో వేసేసుకోవడమే. ఇంకా గోంగూర అంటే ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది కదా.
అవి ముందే మగ్గిపోయినాయి కదా వంకాయలు.
గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు?
ఇంక ఇప్పుడైతే ఆ పేస్ట్ వేసేసుకోవడమే, గోంగూర పేస్ట్ వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట.
నాకైతే గోంగూర అంటే చాలా ఇష్టం, వంకాయ అంటే ఇంకా ఇష్టం అనమాట. అందుకే రెండింటిని కలిపి గుత్తి వంకాయ గోంగూర వండుతున్నాను అనమాట.
మీరైతే ఎండకు ఉండగలరా ఉండలేరు అనేది అయితే నాకు కామెంట్ చేయండి.
ఈ గుత్తి వంకాయ గోంగూరని అయితే మీకు ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి.
ఎవరు మీ ఎండకు ఉండలేము. పనిలోకి వెళ్ళినప్పుడు అయితే ఎలాగెళ్ళేదనో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఇంటికాడ ఉండి కూడా చాలా ఆపసాపాలు పడిపోతున్నాను అనమాట.
కూర అయితే అదిరిపోతుందండి, సూపర్ ఉంటుంది అనమాట.
అయ్యి బాబాయ్ అమ్మ బాబాయ్ అంటానే ఉంటాను ఇంకా పొద్దుమాలను.
టేస్ట్ మాత్రం మామూలుగా అయితే ఏముండదు. ఇందులో వాటర్ కూడా పోయే అవసరం లేదండి.
ఇంకా తినేసి కూర్చుని కూడా ఇంటికాడ ఆపసాపాలు పడతాం అంటే చాలా ఇబ్బంది అయిన పని అనమాట మనకి.
ఇంకా చక్కగా అలా మూత పెట్టేయాలి. గోంగూర వేసేసుకున్నాక మూత పెట్టేసి ఉప్పు సరిపోయిందో చూసుకొని, ఉప్పు చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుని కాసేపు ఉంచుకుంటే చక్కగా ఉడికిపోతుంది అనమాట, మగ్గిపోతుంది.
ఇంకా అలాగే ఏదో వేసవికాలం ఎప్పుడు వస్తుందా వర్షాకాలం ఎప్పుడు వస్తుందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. మళ్ళీ వర్షాకాలం వచ్చాక ఇదే వర్షాకాలం రా బాబాయ్ ఇంత బంద బంద చిరాకు చిరాకుగా ఉందనిపిస్తుంది అనమాట.
లేదు పలచగా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు అనమాట.
ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది అనమాట.
నేనైతే వాటర్ గట్రా ఏం పోయలేదు, చక్కగా అలా అయితే రెడీ అయిపోయింది.
ఇంకా పేస్ట్ వేసేసాక కాసేపు మూత పెట్టి మగ్గబెట్టేసాను కదా, ఉప్పు గట్రా సరిపోతుందో లేదో చూసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి మగ్గబెట్టేసుకోవాలి.
సూపర్ ఉందండి కూర అయితే, భలే మగ్గిపోయింది అనమాట. తింటుంటే ఎంత బాగుందో కూర అయితే, చాలా బాగుంది.
ఇంకా ఆకలేసేస్తుంది కూర చూసినట్టు ఆవురావురమంట కూర అయితే నాకు ఇంకా ఆకలికి ఆగలేక శుభ్రంగా తినేస్తున్నాను అనమాట.
మీరు కూడా ట్రై చేయండి. వంకాయ వంకాయ అన్నీ లేతయే కదా, మన చెట్టు గోంగూర అవి కలిసి.
ఈ కూర ట్రై చేసి మీరు కూడా తినేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ గోంగూర తింటే మాత్రం మర్చిపోకండి.
సరేనా, బాయ్.